హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ప్రతి ఒక్కరూ ఏదో ఒక అకేషన్కి, పెళ్లి రోజునో, పుట్టినరోజునో, ఆఫీస్ మీటింగ్స్ అనో, లేకపోతే దేనికో దానికి హోటల్స్కి వెళ్ళడం అయితే మామూలే కదా. అయితే ఈ రెస్టారెంట్స్కి వెళ్ళిన తర్వాత ఎవరికి వారు తమకు ఇష్టమైన ఆహారం ఆర్డర్ చేసుకుంటారు. కానీ తిన్న తర్వాత ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసే ఆర్డర్ ఏంటంటే finger bowl. ఈ ఇష్టమైన ఆహారం తిన్న తర్వాత కూర్చున్న చోటనే చేతులు శుభ్రం చేసుకోవడానికి దీన్ని ఉపయోగిస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ finger bowl ఉనికిలోకి ఎలా వచ్చింది? ఇది ఆధునిక అవసరమా, ప్రాచీన సాంప్రదాయమా అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది తిన్న వెంటనే వెళ్ళి వాళ్ళ చేతులు చక్కగా కడుక్కొని వస్తారు. చాలామంది కూర్చున్న చోటనే ఫింగర్ బౌల్ని ఆర్డర్ చేస్తారు. ఈ ఆ సాంప్రదాయం ఏంటో చూద్దాం. finger bowl పద్ధతి ఎప్పుడు మొదలైంది అనే ప్రశ్నకు స్పష్టమైన సమాధానం అయితే లేదు. చరిత్ర మాత్రము చాలా పురాతనమైనదే అని అంటున్నారు. ఇది పాశ్చాత్య దేశాల్లో మొదలైన సాంప్రదాయంగా చెప్తుంటారు. పదమూడవ శతాబ్దంలో మొదలైందని కొందరు చరిత్రకారులు అభిప్రాయపడుతూ ఉంటారు. అయితే ఇరవయో శతాబ్దంలోనే ఇది విస్తరిస్తూ వచ్చింది. ఒకప్పుడు రెస్టారెంట్లు అత్యంత సంపన్నులను ఆకర్షించడానికి పలు రకాల ప్రయత్నాలు చేసేవి. లైవ్ మ్యూజిక్లని, ఫింగర్ బౌల్స్ వంటివి ఏర్పాటు చేసేవారు. కస్టమర్లను మరింత సుకుమారంగా, గౌరవంగా చూసుకునేందుకు ఈ తరహా ఏర్పాట్లు చేసేవారు. ఈ విధంగా finger bowl పద్ధతి చాలా కాలక్రమంగా ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించింది. మన దేశంలో మాత్రము ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. మనం ఆహారాన్ని అన్నపూర్ణగా భావిస్తాం, దేవుడి ప్రసాదంగా చూస్తాం. అందుకే భారతీయుల జీవన విధానంలో భోజనం చేయడానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే తినే ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటారు. చేత్తోనే తింటారు. తిన్న తర్వాత బయటకు వెళ్ళి చేతులు శుభ్రం చేసుకుంటారు. పూర్వకాలంలో తిన్న తర్వాత ప్లేట్లలోనే చేతిని శుభ్రం చేసుకోవడానికి తప్పుగా భావించేవారు. ఎంగిలి చేతులు కంచాల్లో కడ కడగకూడదని భావించేవారు. ఎందుకంటే మన దేశంలో వంట సామాన్లను లక్ష్మీదేవిగా చిహ్నంగా భావిస్తారు. కాలక్రమంలో పలు మార్పులు వచ్చాయి. పాశ్చాత్య సంస్కృతితో పాటు ఫింగర్ బౌల్స్ కూడా వచ్చేసాయి. తొలినాళ్లలో ఉన్నత వర్గాల రెస్టారెంట్స్లోనే ఈ పద్ధతి ఉండేది. తరువాత కింది స్థాయికి కూడా ఇది వ్యాపించింది. అసలు ఈ finger bowl ఎందుకు? చాలా ప్రాంతాల్లో ఫింగర్ బౌల్లో వేడి నీళ్లు ఇంకా నిమ్మకాయ ముక్క ఉంటాయి. కొన్ని చోట్ల మాత్రము గులాబీ రేకులు ఉంటాయి. పాశ్చాత్య దేశాల్లో డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నప్పుడు రకరకాల ఆహారాలు తీసుకుంటూ ఉంటారు. అప్పుడు ఒక పదార్థము తిన్న తర్వాత మరో పదార్థానికి వెళ్లే ముందు చేతులను ఫింగర్ బౌల్లో ముంచి శుభ్రం చేసుకునేవారట. దీనివల్ల ఏ పదార్థానికి ఆ పదార్థము పూర్తిగా ఆస్వాదించే అవకాశం ఉంటుందని భావించేవారు. కొంతమంది ఆరోగ్యం కోసం అంటారు. భోజనం చేసిన తర్వాత దాని తాలూకు ఆహారము చేతికి అంటుకొని ఉంటుంది. దాన్ని శుభ్రం చేసేందుకు నిమ్మకాయ, వేడి నీళ్లు ఉపయోగించడం ద్వారా బ్యాక్టీరియా, ఇతర క్రిములు నశిస్తాయి. నిమ్మకాయలోని ఆమ్ల పదార్థాలకు వీటిని చంపే గుణాలు ఉన్నాయి. తద్వారా చేతుల నుంచి ఆహారం తాలూకు వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇంకా వేళ్లకు అంటుకుని ఉన్న నూనె జిడ్డు కూడా తొలగిపోతుంది. అంటే చాలా ఆహార పదార్థాల్లో, రెసిపీస్లో నూనె ఎక్కువ ఉంటుంది కదండి, అది చేతికి తగిలి జిడ్డు జిడ్డుగా ఉంటుంది. కాబట్టి ఈ వేడివేడి నీళ్ళలో నిమ్మకాయ రసం, నిమ్మకాయ ముక్కలతో ఇది చేతులు కడుక్కోవడం పాశ్చాత్య పద్ధతిగా అవలంబిస్తున్నారు. ఈ finger bowl ఎలా ఉపయోగించాలి అనే విషయంలో పలు లెక్కలున్నాయి. చాలామంది చేతిని మొత్తం ముంచి నిమ్మకాయను పట్టుకొని పిసుకుతారు. కానీ ఇది మర్యాద కాదని చెప్తారు. లెక్క ప్రకారము ఫింగర్ బౌల్లో చేతిని మొత్తం ముంచకూడదు. కేవలము వేళ్లను మాత్రమే డిప్ చేసి తీసేయాలి. నిమ్మకాయను పిండాల్సిన అవసరం లేదు అంటారు. మారుతున్న కాలం ప్రకారము కొత్త పద్ధతులు కూడా వచ్చి చేరుకున్నాయి. ప్రమాదవశాత్తు finger bowl ఒలికిపోవడము, చేతులు శుభ్రం చేసుకున్న తర్వాత చేతి వేళ్ల నుంచి వాటర్ డ్రాప్స్ మీద పడడం వంటివి జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే వైట్ హ్యాండ్ నాప్కిన్స్, టవల్స్ వంటివి వచ్చాయి. పలు రెస్టారెంట్లో ఇప్పుడు వీటిని సప్లై చేస్తున్నారు. కానీ ఇప్పటికీ మన దేశంలో చాలా రెస్టారెంట్లు finger bowl సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నాయి. ఇప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్ళండి, ప్రతి ఒక్కళ్ళు తిన్న తర్వాత ఫింగర్ బౌలే ఆర్డర్ చేస్తారు, కూర్చున్న చోటు నుంచి కదలకుండా. కొంతమంది కలర్ వైట్ కలర్లో నాప్కిన్స్ కూడా చక్కగా పక్కన పెడతారు. ఫింగర్ బౌల్లో తుడుచుకు కడుక్కున్న తర్వాత నాప్కిన్కి చేతులు తుడుచుకోవడం అలవాటుగా అయింది. కొంతమందికి ఈ అనుభవం ఉంది. చాలా మటుకు కామెడీ రీల్స్ అయితే మనం చూసే ఉంటాం ఈ ఫింగర్ బౌల్స్ గురించి. ఫింగర్ బౌల్స్ అనుకొని వేడివేడి సూపుల్లో చేతులు ముంచుకొని కాల్చుకోవడం, ఇలాంటివన్నీ కూడా కామెడీ హీరోస్ చేసిన రీల్స్ అన్నీ కూడా మనం చూసాం. కొంతమంది సరదాకి నిమ్మకాయ పిండుకొని అది జ్యూస్ ఏమో అనుకొని తాగడం, ఇలాంటివన్నీ రీల్స్ రూపంలో మనం చూసి కామెడీగా నవ్వుకున్నాం. ఇదండి నిమ్మకాయ ముక్క వేడివేడి వేడి నీళ్ళల్లో వేసి finger bowl అనేసి మనకి అందించడం, దాని వెనుక ఉన్న రహస్యం. finger bowl గురించి తెలుసుకున్నారు కదా ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరూ రెస్టారెంట్లకు వెళ్తే మీ అందరికీ ఇది అనుభవమే ఉంటుంది కదా, ఫింగర్ బౌల్లో చేతులు కడుక్కోవడం. ఇది ఎలా వచ్చింది ఏంటి అన్నది నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా ఒక లైక్ ఇచ్చి, షేర్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ని క్లిక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ముఖ్యమండి. హైప్ చేశారనుకోండి, ఆ పాయింట్స్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే finger bowl మంచిదేనండి. ఎందుకంటే మన చేతికున్న బ్యాక్టీరియా అంతా కూడా ఈ నీళ్ళల్లో, వేడివేడి నీళ్ళల్లో కడుక్కోవడం వల్ల చాలా మంచిదే. ఇది finger bowl యొక్క హిస్టరీ నాకు తెలిసింది మీ ముందు ఉంచాను. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.